Thank you so much sir, thank you. గౌరవ విశాఖపట్నం ఎస్డిఐసి గారికి మన పెద్దలు శ్రీ కుల్లారెడ్డి గారిని అనకాపల్లి జిల్లా ఎస్పీ గారి సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. గౌరవనీయులు పెద్దలందరికీ కూడా అండ్ ఫస్ట్ మన గౌరవ హోమ్ మినిస్టర్ మేడం గారికి, గౌరవ రాష్ట్ర డీజీ.
లాస్ట్ 5 ఇయర్స్ లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక వ్యవస్థలన్నీ నిర్వీర్యమైన పొజిషన్ నుంచి ఈ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం పోలీస్ స్టేషన్ లో ఒక ఎత్తు అయితే పోలీస్ స్టేషన్స్ కి వెహికల్స్ కూడా అంతే అవసరమన్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజు మా అధికారుల చొరవ దృష్ట్యా ఆ వెహికల్స్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇంకొక 1 మంత్ లో ప్రతి పోలీస్ స్టేషన్ కి కూడా కొత్త వెహికల్స్ ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరి దగ్గర తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు లా అండ్ ఆర్డర్ విషయంలోని కూడా ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయకుండా, ఎక్కడ నిందితుడు అన్నవాడు తప్పించుకోకుండా అనే ఉద్దేశంతో 1,00,000 సీసీటీవీ కెమెరాలు టార్గెట్ గా ఈ రోజు అరౌండ్ 60,000 సీసీ కెమెరాస్ ఆల్రెడీ రాష్ట్రం మొత్తం మీద ఇన్స్టాల్ కూడా చేయడం జరిగింది. వీటన్నింటికి కూడా వీటితో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ సూచనల మేరకు హాస్టల్స్ దగ్గర, స్కూల్స్ దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, బస్ స్టాప్స్ దగ్గర, ఆఖరికి నిన్న అనౌన్స్ చేసిన ఫ్రీ బస్సుల్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఫీడ్ అంతా కూడా మనకి కమాండ్ కంట్రోల్ రూమ్కి వచ్చే విధంగా ఈ రోజు అనుసంధానం చేయడానికి ఈ రోజు గవర్నమెంట్ సిద్ధపడింది. మొదలుపెట్టినప్పుడు స్టార్టింగ్ లో యాక్చువల్ గా ఈ పోలీస్ స్టేషన్ కావాలి అని మా సిఐ ముగ్గురు పోటీ పడ్డారు. మాకు కావాలంటే మాకు కావాలని. ఆల్రెడీ ఒక పోలీస్ స్టేషన్ అయితే ఉంది సార్, అది కూడా నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసుకున్నాం. ప్లస్ ఇప్పుడు ఈ police station, next Payakaraopeta police station ఒకటి కొంచెం మంచి పొజిషన్ లో లేదు. సో ఈ పోలీస్ స్టేషన్ కావాలి అనుకునేటప్పుడు హెటిరో సంస్థలు వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు నిజంగా ఈ రోజు మనందరం చాలా చాలా అప్రిషియేట్ చేయాలి. సిఎస్ఆర్ నిధుల్లోని ఒక 10 లక్షలు 20 లక్షలు ఇస్తారు కానీ 2,50,00,000 రూపాయలు ఎక్కడ ఇచ్చిన సందర్భం లేదు.
అది హెటిరో వాళ్ళ దాతృత్వానికి నిదర్శనంగా నేను భావిస్తున్నా. వాళ్ళు అడిగిన వెంటనే ఎందుకు అని అడుగుని అడగల, మేమే ఎస్టిమేషన్స్ మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టిమేషన్ వేయించారు, మా డిపార్ట్మెంట్ వాళ్ళే లెటర్ పెట్టారు, మా డిపార్ట్మెంట్ వాళ్ళే స్ట్రక్చర్ కూడా డిజైన్ చేసి ఇచ్చారు. వాళ్ళు అది చూసుకొని చెక్ చేసుకుని ఓకే అని చెప్పి ముహూర్తాలు పెట్టుకుంటే మేము తెప్పించుకుంటామన్నారు అంతే. సో ప్రత్యేకంగా నియోజకవర్గం తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున హెటిరో యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు అప్పుడు రావచ్చు. ఇది మీ బిల్డింగ్, మన బిల్డింగ్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ బిల్డింగ్ కాదు. ఓకే, సో మాకు మంచి బిల్డింగ్ ఉంటే మీకు మీరు హాస్పిటల్ పోయినప్పుడు మంచి హాస్పిటల్ ఉంటే ఎట్లా ఉంటుంది, ఆ పోలీస్ బిల్డింగ్ కూడా అట్లాగా ఉండాలా. సో మీరు మంచి కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండాలా, మీకు అక్కడ ఏమేమి ఫెసిలిటీస్, ఏం సర్వీసెస్ కావాలా దానికోసం తగినట్టుగా ప్లేస్ ఉండాలా. సో ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా లేదు కాబట్టి ఇది హోమ్ మినిస్టర్ గారు ఆ ప్రయత్నంగా అది కృషి పెట్టి ఫండ్స్ తెచ్చి, సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి ఈ బిల్డింగ్ కడుతున్నారు. మంచి బిల్డింగ్ అవుతుంది. ఇది స్టేట్ లెవెల్లో కూడా హెచ్ఎం గారు బాగా హార్డ్ వర్క్ చేసుకొని మంచి బిల్డింగ్స్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మోడల్ పోలీస్ స్టేషన్ లాగా కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. So I heartfully thank Honorable Home Minister for her efforts in bringing the police, in helping us in creating the infrastructure for the police department, and I wish you all the best. And I hopefully ఈ 9 months లోపల ఈ బిల్డింగ్ కంప్లీట్ అయిపోవాలా. 9 months లో మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇనాగ్రేషన్ చేయాలా. So thank you so much, and I thank Hetero also for their contribution and their helping us in creating this building. Thank you.